హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఏంటంటే చికెన్ కీమా బజ్జీలు అండి. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. చూసారా, చికెన్ పీసెస్ అండి ఇవి. వీటిలో కొంచెం కార్న్ఫ్లోర్, ఒరిపిండి, కొంచెం శనగపిండి, మసాలా పేస్ట్ ఇవన్నీ వేసి మిక్సీ కలిపానండి. వాటిని మిక్సీ చేస్తున్నాను. చూసారా, చికెన్ కీమా లాగా అయిపోయింది. ఇందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పీసెస్ వేస్తున్నాను, ఆనియన్స్ పీసెస్ వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను, శనగపిండి కొంచెం వేస్తున్నాను, కొంచెం వరిపిండి అండి. మొత్తం కారం, సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసి నీట్గా కలుపుకోవాలండి మొత్తం. కొంచెం జీలకర్ర, వీటన్నిటిని కొంచెం వాటర్ వేస్తూ నెమ్మదిగా కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేస్తే పలచగా అయిపోతుంది. లైట్ లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఆయిల్ వేడి చేస్తున్నాను. ఇది అన్వి కదా, కొంచెం ఆయిల్ వేసానండి, వేస్తున్నాను బజ్జీలు. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ప్రతిసారి మనం తిన్న వెరైటీనే ఎంత తింటామండి, అందుకే వెరైటీస్ మారుస్తూ ఉండాలి. రోజుకొక వెరైటీ పెడితే కదా మగవాళ్ళు బయటకు వెళ్ళి అలసిపోయి వచ్చి కొంచెం రిలీఫ్ అవుతారు వెరైటీస్ పెడితే. చూసిన మొహమే చూడాలి, తిన్న వంటే తినాలి అని బోర్ కొడుతుంది కదా జెంట్స్కి. అందుకు వెరైటీస్ పెట్టామనుకోండి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి ఎంత రెడ్గా వేగాయో. ఇందులో కలర్ వేసినట్టు ఉంది కదండి, నేనేం కలర్ యూజ్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే like and share and subscribe చేయండి నా ఛానల్ని. మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.